నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఈగలు, దోమలు, ఇవాళ ఈ విషయం గురించి చూద్దాం. మనం ఒకచోట కూర్చున్నాం. అప్పుడు ఒక ఈగ వచ్చింది. మన ముఖం చుట్టూ తిరుగుతోంది. మనం తినే పదార్థాల్లో వాలుతోంది. అది ఎక్కడెక్కడో వాలింది. ఇక్కడికి వచ్చి మన ఆహార పదార్థాల మీద వాలుతోంది. దాన్ని కొట్టబోతే దొరకదు. తోలితే కొద్ది దూరం పోతుంది. పోయింది కదా అనుకుంటే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది. చికాకు పెడుతూ ఉంటుంది. మనకు కోపం తెప్పిస్తుంది. అదేదో పెద్ద ఆపదలాగా మనం బాధపడిపోతాం. మన ఇంట్లో ఒక చోట చీమలు బార్లుగా పోతుంది. ఆ చీమల బార్ను చూస్తేనే చికాకు పుడుతుంది. ఇదే చీమల బార్ని ఇంటి బయట ఎక్కడన్నా చూస్తే మనకేమనిపించదు. కానీ ఇంట్లో బారుగా చీమలు పోతుంటే చూడగానే మనకు చికాకు అనిపిస్తుంది. ఎలా దాన్ని పోగొట్టాలి, ఏం మందు వేయాలి అనుకుంటాం. అలాగే దోమలు మనల్ని బాగా ఇబ్బంది పెడుతుంది. అది మన చుట్టూ ఒక శబ్దం చేస్తూ తిరుగుతుంది. అది ఘీంకారంలాగా వినపడుతూ ఉంటుంది. ఆ శబ్దం వినడానికి కూడా మనకు చికాకుగా ఉంటుంది. దోమను చూడగానే కొట్టడానికి ప్రయత్నం చేస్తాం. అది మన చేతి మీద వాలితే మన చెయ్యని చూడకుండా గట్టిగా వేసి కొడతాం. మన చేతికి ఏ దెబ్బ తగులుతుంది, అది పారిపోతుంది, అది దొరకదు. వీటిని చూస్తే ఒక రకమైన చికాకు, కోపం. మనతో పోలిస్తే అవి చాలా చిన్న జంతువులు, అల్పజీవులు. కానీ వాటిని చూస్తే మనకెందుకో చికాకుగా ఉంటుంది. అదే ఓ సింహాన్ని చూసాం, పులిని చూసాం, ఏనుగుని చూసాం. అప్పుడు ఇదేదో పెద్ద జంతువు, గొప్పగా అనిపిస్తుంది. అంటే ఏనుగుని చూడగానే హాయిగా అనిపిస్తుంది. సింహాన్ని చూసి చంపాలని ఎవ్వరు అనుకోరు. ఏనుగుని చూసి కూడా చంపాలనుకోరు. కానీ ఈగలు, దోమల్ని చూస్తే చంపాలనుకుంటాం. లోకంలో ఎవరు బలవంతులో వాళ్ళ మీద యుద్ధం చేయడానికి బలహీనులు ఎవరు సిద్ధపడరు. కానీ మనకంటే బలహీనమైన జంతువులు కనపడితే మాత్రం వాటిని చంపాలనుకుంటాం. బలహీనులతో అయితే యుద్ధానికి సిద్ధపడతాం. అదే బలవంతులతో అయితే మనమే జాగ్రత్తగా ఉంటాం. ఇది మానవుల సహజ గుణం. ఈగలు, దోమలు వంటి వాటిని చూస్తే మనకెందుకు కోపం వస్తుంది అంటే అవి మనలో వ్యాధుల్ని వ్యాపింపజేస్తాయి. ఎక్కడెక్కడో అశుద్ధమైన వాటి మీద కూర్చొని అలాగే వచ్చి మన ఇంట్లో కూర్చుంటుంది. మన ఆహార పదార్థాల మీద, మన బట్టల మీద, వస్తువుల మీద కూర్చుంటుంది. దానివల్ల వ్యాధులు వస్తాయి. అందువల్ల వాటిని చూస్తే మనకు కోపం వస్తుంది. అది చేసే శబ్దం కూడా మనల్ని ఇరిటేట్ చేస్తుంది, కోపాన్ని తెప్పిస్తుంది. ఈగ వాలింది అంటే చాలు, ఆ ఆహారం చూస్తేనే మనకు ఒక వెగటు, అసహ్యం వచ్చేస్తుంది. ఆ ఆహారం మనం ఇంకా తినలేము.
సింహాలు, పులులు మన చుట్టూ తిరగవు, శబ్దాన్ని చెయ్యవు, అవి మన ఆహారంలోకి వచ్చి కూర్చోవు, మనలో వ్యాధుల్ని వ్యాపింపచేయవు. అంటే జంతుజాలంలో కూడా మనం భేదాలు చూపిస్తున్నాం, చూస్తున్నాం. ఇందులో ఆశ్చర్యం ఏమిటంటే పక్షులు, మృగాల విషయంలో కూడా వాచాదోషం చేసినప్పుడే మనం తర్వాత జన్మలో వాటిలాగా పుడతాం అని శాస్త్రం చెప్తోంది. ఎవరో ఒక మనిషి తాను చేసిన పాపం వల్ల ఈగగా పుట్టి మన మీద కూర్చోవచ్చు. ఒకప్పుడు మనిషిగా ఉన్న తర్వాత జన్మలో వాడు వాడి కర్మానుసారంగా ఈగగా పుట్టడం వల్ల మనం అసహ్యపడుతున్నాం. మనుషుల్లో కూడా ఈగ గుణం ఉన్నవాళ్ళు ఉంటారు, దోమ గుణం ఉన్నవాళ్ళు ఉంటారు. కాకపోతే చూడ్డానికి వాళ్ళు మామూలు మనుషులుగానే కనపడతారు. కోపాన్ని వ్యాపింపచేసే గుణం, వ్యాధిని, భయాన్ని వ్యాపింపచేసే గుణం, అబద్ధాలు చెప్పడం, దొంగతనం చేయడం వంటివన్నీ చేసి మనల్ని ఇబ్బంది పెట్టే గుణం ఉన్న మనుషులు మన చుట్టూ చాలామందే ఉంటారు. దోమలు, ఈగలు మనకు ఎలాంటి కష్టాలను ఇస్తాయో అవే కష్టాల్ని మనుషులు కూడా ఇస్తారు. మన చుట్టూ తిరుగుతుంటారు, ఏదో ముఖప్రీతి మాటలు మాట్లాడతారు. అవి నిజం కాదు, అబద్ధాలు అని మనకు తెలుస్తుంది. కానీ నిజంలాగా మాట్లాడతారు. మనల్ని మాయ చేయాలని చూస్తారు. ఇది ఒక రకమైన మనుషులు. ఇంకొక రకం మనుషులు ఉంటారు. వాళ్ళు చాలా గంభీరంగా ఉంటారు, కోపంగా ఉంటారు. మనం ఏదైనా కొంచెం మాట జారితే నాలుగు పీకేస్తారు, డబ్బులు కొట్టేస్తారు. వాళ్ళు మృగాల వంటి మనుషులు. మనం ఈగలను, దోమలను ఒక దెబ్బ వేసి చంపగలుగుతాం. కానీ మన చుట్టూ ఉన్న ఈగ గుణం, దోమ గుణం ఉన్న మనుషుల్ని ఏమీ చేయలేము. వారిని కొట్టలేము. వాళ్లకు దూరంగా తొలగడం ఒకటే మనం చేయగలిగింది. ఏదో ఓ మేరకు దోమనైనా పట్టుకోగలుగుతాం, కానీ ఈగల్ని అస్సలు పట్టుకోలేము. అది మనల్ని తప్పించుకొని పోతూనే ఉంటుంది. అట్లానే మనతో ఉన్న ఈగల్లాంటి దోమల్లాంటి మనుషులు కూడా మనకు దొరకరు, వాళ్ళని పట్టుకోలేము. మరి ఆ బాధ నుంచి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? దోమల బాధ నుంచి తప్పించుకోవడానికి క్రీములు రాసుకుంటాం. అట్లాగే ఈ మనుషుల బారి నుంచి తప్పించుకోవడానికి దూరంగా ఉండడం తప్ప వేరే దారి ఏమీ లేదు. ఒకటి మాత్రం వాస్తవం, ఒక మనిషికి చేసిన దోషం వల్ల ఈగగా పుట్టి మనుషుల కోపానికి, ద్వేషానికి కారణమవుతున్నాడు అని తెలుసుకోవాలి. అంటే ఈగగా పుట్టినప్పుడు తెలియకపోవచ్చు, కానీ మనిషిగా ఉన్నప్పుడు ఈ తప్పులు చేస్తే తర్వాత పుటక హీనంగా ఉంటుంది అని శాస్త్రం చెప్పింది. ఆఖరికి ఈగలు దోమలకు చేసిన అపచారానికి కూడా ఆ జన్మ ఎత్తాల్సిన పరిస్థితి వస్తుందనే శాస్త్రం చెప్తోంది. దాన్ని తెలుసుకొని ఆ పనులు చేయకుండా ఉండాలి.
అలా ఉండలేదు అంటే ఇట్లాగే ఈవల ఈగలాగా దోమలాగా పుడతారు. కాబట్టి ఈసారి మనం ఈగలు దోమలు చూసినప్పుడు వాటికి దూరంగా తొలగాలి తప్ప వాటిని కొట్టాలి, చంపాలి అని ప్రయత్నం చేయొద్దు. వాటిని దూరంగా తోలడమే మనం చేయగలిగిన ప్రతిక్రియ. ఎందుకంటే ఇలాంటి మనుషుల్ని మనం ఏం చేయలేకపోతున్నాం, వాళ్ళకు దూరంగా ఉంటున్నాం. అలాగే ఆ జంతువులకు కూడా మనం దూరంగా ఉండడం అలవాటు చేసుకోవాలి. వాటిని మన ఇళ్ళ చుట్టూ పెరగకుండా చూసుకోవాలి. ఆ ప్రయత్నం చేయాలి తప్ప కొట్టడానికి చంపడానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదు. ఇది గమనించి ప్రవర్తిద్దాం. జై శ్రీమన్నారాయణ.